అందరికీ నమస్తే. డొనాల్డ్ ట్రంప్ మళ్లీ ఒక పెద్ద షాక్ ఎదుర్కొన్నారు. ఇప్పటివరకు తానే భారత్ పాక్ మధ్య జరిగిన యుద్ధాన్ని ఆపేశానని, ఆపరేషన్ సింధూర్ సమయంలో తానే మధ్యవర్తిత్వం వహించానని పదే పదే గొప్పలు చెప్పుకున్న ట్రంప్ వ్యాఖ్యలకు పాకిస్తాన్ విదేశాంగ మంత్రి ఇషాక్ దార్ కఠినంగా సమాధానమిచ్చారు. అసలు విషయమేంటంటే, 2019లో పహల్గాం ఉగ్రదాడి జరిగింది. దానికి ప్రతీకారంగా భారత్ పెద్ద ఎత్తున ఆపరేషన్ సింధూర్ పేరుతో దాడులు చేపట్టింది. ఈ దాడుల వల్ల పాకిస్తాన్ చాలా భారీ నష్టాన్ని చవిచూసింది. ఆ సమయంలో భారత్ పాక్ మధ్య పరిస్థితులు చాలా వేడెక్కాయి. రెండు దేశాలు అణ్వాయుధాలు కలిగిన దేశాలే కావడం వల్ల అంతర్జాతీయంగా పెద్ద ఉద్రిక్తత ఏర్పడింది. ఇదే సమయంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఓ పెద్ద ప్రకటన చేశారు. తానే మధ్యవర్తిత్వం చేసి ఈ యుద్ధాన్ని ఆపేశానని, లేకపోతే భారత్ పాక్ మధ్య అణుయుద్ధం జరిగిపోయేదని అన్నారు. ఒకప్పుడు 7 యుద్ధాలను ఆపేశానని చెప్పిన ట్రంప్ తర్వాత 3 యుద్ధాలను ఆపానని తన మాట మార్చుకున్నారు. కాని ఆపరేషన్ సింధూర్ సమయంలో తానే శాంతి తీసుకొచ్చానని మాత్రం పదే పదే చెబుతూ వచ్చారు. అయితే భారత్ మాత్రం మొదట్నుంచి క్లారిటీ ఇచ్చింది. మేము ఎప్పుడూ మూడో పక్షం జోక్యాన్ని అంగీకరించం. మేము ఎవరి మధ్యవర్తిత్వంతో దాడులు ఆపలేదు. పాకిస్తాన్ మా వద్ద కాల్పుల విరమణ కోసం వేడుకుంది, దానికే స్పందించి ఆపేశామని భారత్ స్పష్టంగా చెప్పింది. అయినా కూడా ట్రంప్ మాత్రం క్రెడిట్ తానే తీసుకున్నాడు. ఇప్పుడు తాజాగా పాకిస్తాన్ విదేశాంగ మంత్రి ఇషాక్ దార్ చేసిన వ్యాఖ్యలు ట్రంప్ చెప్పిన అబద్ధాన్ని బట్టబయలు చేశాయి. ఓ అంతర్జాతీయ టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో దార్ ఏమన్నారంటే, భారత్ ఎప్పుడూ మూడో పక్షం మధ్యవర్తిత్వాన్ని అంగీకరించలేదు. భారత్ పాక్ సమస్యలు ద్వైపాక్షికమే, మూడో దేశం అవసరం లేదు అని స్పష్టంగా చెప్పారు. అదేకాకుండా ఆయన ఓ ఆసక్తికరమైన విషయం బయటపెట్టారు. గతేడాది అమెరికా ద్వారా పాకిస్తాన్ భారత్తో చర్చలు జరిపేందుకు ప్రతిపాదన పంపిందట. జూలై 25న వాషింగ్టన్లో అమెరికా స్టేట్ సెక్రటరీ మార్కో రుబియోతో సమావేశమైనప్పుడు భారత్ ఈ ప్రతిపాదనను నేరుగా తిరస్కరించిందని ఇషాక్ దార్ వెల్లడించారు. అంటే ఏమైంది? భారత్ చెప్పిందే నిజమని, భారత్ స్టాండ్ సరైనదని పాకిస్తాన్ స్వయంగా అంగీకరించింది. ఇదిలా ఉంటే మోడీ ఎఫెక్టు కూడా స్పష్టంగా కనిపిస్తోంది. ట్రంప్ ఎన్ని గొప్పలు చెప్పుకున్నా వాస్తవానికి భారత్ పాక్ మధ్య కాల్పుల విరమణ భారత్ షరతుల ప్రకారమే జరిగింది. మరియు ట్రంప్ మళ్లీ మళ్లీ క్రెడిట్ తీసుకోవడం వెనక కారణం తన అంతర్జాతీయ ఇమేజ్ పెంచుకోవడమే. కానీ ఇప్పుడు పాక్ విదేశాంగ మంత్రి వ్యాఖ్యలతో ట్రంప్ చేస్తున్న వాదనలు తప్పని తేలిపోయాయి. మొత్తానికి ఇప్పటివరకు భారత్ ఒకే మాట చెబుతోంది: భారత్ పాక్ సమస్యలు ద్వైపాక్షికం, మూడో దేశం జోక్యం అవసరం లేదు. ఇప్పుడు పాక్ మంత్రి ఇషాక్ దార్ కూడా అదే చెబుతున్నారంటే ట్రంప్ చెప్పిందంతా ఒక కల్పన మాత్రమేనని మరోసారి రుజువైంది.
పాకిస్తాన్ విదేశాంగ మంత్రి ఇషాక్ దార్ అంతర్జాతీయ మాధ్యమంలోనే ఇదే విషయాన్ని ఒప్పుకున్నారు, ట్రంప్ చెప్పింది నిజం కాదు అని. ఇది మన విదేశాంగ మంత్రికి, మోడీ ప్రభుత్వానికి గొప్ప విజయమే. ఎందుకంటే విదేశంలో నిజం నిలబడినప్పుడే దేశానికి గౌరవం వస్తుంది. మన దేశంలో పార్లమెంటరీ నేతలు ఏ అడ్వర్సరీలు ఉన్నప్పటికీ ఇలా అంతర్జాతీయంగా ఒప్పుకోబడ్డం చాలా కీలకం. మీరు మీ అభిప్రాయాలు చెప్పండి. ఈ విషయం మీకెలా అనిపించింది? మీ అభిప్రాయాలను కామెంట్లో రాయండి. Thank you.